చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుని పిల్లలు ఎంతమంది అమ్మా?
అమ్మ ఇద్దరు తల్లి.
ఇద్దరు ఇద్దరు పిల్లలతో కుటుంబాన్ని ఈదడం అంటే చిన్న విషయం కాదు.
అవును.
వాళ్ళని చదివించాలి. చదివించారా మరి? ఏం చదివించారు?
ఏం తక్కువ మేడం, తక్కువ.
తక్కువ చదివించారు. తక్కువ ఎక్కువ.
నా బిడ్డ ఏడు చదివిండి, నా కొడుకు పదే చదివిండు. ఇక వాళ్ళు చదువుకుంటాను లేదు, నాకంత ఇది లేకుండే అమ్మ.
ఎలా అమ్మా, ఎలా గడిచేది ఈ వర్క్ అయినా జిహెచ్ఎంసీలోనేనా?
జిహెచ్ఎంసీలో తర్వాత చేసినమ్మ. మా అమ్మ పెట్టింది.
మరి అంతకు ముందు?
అంతకుముందు వాళ్ళ నాయన చేసేది. ఇట్లనో అట్లనో బతికినామమ్మ. బతికి అప్పు చేసుకున్నాం మూడు లక్షలు.
మూడు లక్షలు అప్పా?
మూడు లక్షలు అప్పు అయితేనే నా ప్లాట్ అమ్మినాక అమ్మమని చెప్పిర్రు లీడర్లు. అమ్మి వాళ్ళకి ఇచ్చేసి పెట్టి ఇచ్చి ఇచ్చేసిన, వాళ్ళ కమిటీ పైసలు ఇచ్చేసిన, ముప్పై ఐదు వేలు మిగిలితే వాళ్ళకి ఇచ్చిన. ఆరు నెలలు ఊకున్నా సంవత్సరం ఊకున్నా మరి ఏది బాబాయ్ నాకేం చూపిస్తలేరన్నా దయానంద్ అన్న రాములు బాబాయ్ అంటే, నీ తానే డబ్బులు ఎక్కడివమ్మా, నువ్వెప్పుడు ఇచ్చినావు మాకు అనేసి అట్లా కేసు పెట్టిన. మంచి వైఎస్ రాక్ష రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు ధర్మాత్ముడు, తీసుకొచ్చిండు మంచిగా. మన కమిషనర్ పోలీస్ కమిషనర్కు రాసిండు. ఆయన ఎప్పుడూ కలుస్తుండే అమ్మా జనాలకు, ప్రజలతో ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ అని సీఎం క్యాంప్ ఆఫీస్లో ఎప్పుడు కలుస్తుండే. పోయిన అయ్యా నా పరిస్థితులు చేసిర్రు నాయన అంటే తీసుకుపోయి మంచిగా ఇచ్చిర్రు. అయినా జ్ఞానం రాలేదు. అట్లనే చేస్తారు, ఇంకా అట్లే చేస్తారు, ఇంకా అట్లే చేస్తారు. ఇక ఈ మీడియా ద్వారా అందరు కూడా చాలా మందికి తెలిసిపోయింది.
మీరు రాజశేఖర రెడ్డి గారిని కలిసారా?
చాలాసార్లు కలిసిన.
ఎలా మాట్లాడేవారు మీతో?
నేను మంచిగా మాట్లాడేది. ఇప్పుడు ఆడవాళ్ళు అంటే ఒక్క మాతృమూర్తి లేక చూసేది ఆయన.
అవునా?
తిల్ చెల్లెళ్ళు లేక, చిన్నోళ్ళు అయితే బిడ్డలు లేక ఇట్లా చూసేవాడు. చాలా మంచివాడు అమ్మ.
ఎక్కడ నేను ముఖ్యమంత్రిని అన్న గర్వం
అన్న ఫీలింగ్ లేకుండే, గర్వం లేకుండే తల్లి ఆయనకు చెప్పేది. ఏ పని చేసేటోళ్ళకి ఆ పని అయిపోవాలి అప్పుడే, ఆయన తానికొత పని అయిపోయేది. కానీ ఇక ఇది కేసీఆర్ వచ్చినాక అంతా లేచిపోయింది సంసారం.
<laughs>
అవునమ్మా, నా మాట ఇంట్లో పెట్టాలి చూడిది. దుర్మార్గుడు మావిడి నరసింగరావు, బస్తీ లీడర్లు, దానం నాగేందర్, నా ఉసురు పోసుకురమ్మ, నాకు రేషన్ కార్డు లేదు, నా ఇల్లు రెండు సార్లు కాలబెట్టిరు మేడం. అంతంతలో అయితే అవుట్ పేలు అయి చచ్చిపోవాలి అట్లా చేసిర్రు నన్ను. చేసినా నేను భయపడలే. నా గురువు గారు ఎక్కడ లొంగనీయలే నన్ను, ఎన్నో కష్టాలు పెట్టి.
అది కాదమ్మా, అంత అన్యాయం జరుగుతుంటే నీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు?
పాపం వాళ్ళకి ఏం తెలియదు కదమ్మా. ఆమెదే అని అంటే కూడా వాళ్ళే వీకేస్తుండ్రు. నేను బయటికి వెళ్ళిన మేడం ధైర్యంతో, కానీ వాళ్ళు అక్కడ కూడా ఏం చెప్పుకోనటువంటి పరిస్థితి. లక్షలు తీసుకొని మావిడి నరసింగరావు బస్తీ బస్తీకి లక్షలు లక్షలు ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకొని డబ్బులు వాళ్ళకి ప్లాట్ ఇస్తానని చూపించి మళ్ళీ బోర్డు పెట్టించేది గవర్నమెంట్ వాళ్ళతోటి. అట్లా క్షణమంది ఉండరమ్మా, పద్దెనిమిది బస్తీలలో ఉన్నారు అట్లా. బాగా కోల్పోయినరు డబ్బులు.
మనుషులకి హెల్ప్ చేయాల్సిన లీడర్లే ఈ విధంగా తయారైతే ఎవరు మీరు ఇంకా ఎవరికి కంప్లైంట్ ఇవ్వడానికి లేదా?
ఇవ్వడానికి నేను పోయి కంప్లైంట్ ఇచ్చొస్తే ఏం చేయమంటున్నావు అమ్మా?
ఏందయ్యా అని కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఆర్డీఓ దగ్గరికి పోతే ఏంనాయన నేను ఒక్కదాన్ని దొరికిందా, ఏమికెవ్వరు లేరా అని అడిగిన. అడిగితే ఏం చేయమంటున్నావు మా మామిడి నరసింహరావు, దానం నాగేందర్ మమ్మల్ని మా డ్యూటీలు అమ్మ మినిస్టర్లతో ఫోన్ చేపిస్తురమ్మా. పీజీఆర్ ఉండే, పీజీఆర్ ఉన్నప్పుడు అన్నా నా పరిస్థితి ఏందని పోతే నరసింహరావుకు ఫోన్ చేసి అప్పుడే తిట్టినప్పుడు ఇట్లా తీగల ఫోన్ ఉండే అమ్మ, ఇట్లా ఎత్తంగానే ఒక వైరు ఉండేది. ఆ ఫోన్ తోటి చేస్తే నీకు బుద్ధి ఉందారా, భర్త చనిపోయిన వాళ్ళు ముసలోళ్ళు దిక్కు లేని వాళ్ళే దొరుకుతారా, నీకెవరు దొరకరా, అసలు అలా ఉసురు ఊకే పోదురా, నీకు ఉట్టిగా ముడితే సస్తావురా మామిడి నరసింహరావు అని తిట్టిండు పీజీఆర్. వాడు ఇది ఇంటే సావాలి గుండె వాళ్ళకి ఇప్పుడు ఒకవేళ ఇంటే అట్లా అట్లా తిట్టి అట్లా తిట్టినా కానీ మనకి బుద్ధి రాలేదమ్మా.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసిన మీరు కేసీఆర్ ని కలవడానికి ఎప్పుడు ప్రయత్నించలేదా?
ఎప్పుడు లేదమ్మా. పోయమ్మో ఆయనని కలవడానికి లేదు తల్లి. ఆయనను కలవడానికంటే ఎక్కడ వారం రోజులు కూర్చున్న ఇచ్చలేదు, గద్దారికే ఇయ్యలేదమ్మా తెలంగాణ తెచ్చిన మహానుభావులకే, మాకేడిస్తాడు తల్లి. మాయసుటోళ్ళు చాలా చాపిస్తురమ్మా.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర తొందరగా దొరికిందా?
తొందరగా వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసిన ఆయన ఈయన చంద్రబాబు నాయుడు గీడ ఉంది చూడమ్మా ఆఫీసు, టీడీపీ ఆఫీసు, ఆయన దానికైనా కలిసిండమ్మా.
టీడీపీ
అట్లా నాకు అమ్మ నా భుజం మీద చెయ్యేసి నీకేం కాదమ్మా, నువ్వు చాలా మంచిదానివమ్మా ఇట్లా మాట్లాడిండ్రు మహానుభావులు. కానీ ఇంత కుంచరకల కొడుకుని ఎక్కడ చూలే మినిస్టర్ నేను. అవునమ్మా నువ్వు బాధ ఎంత ఉందో నాకు తెలుసు. నా రేషన్ కార్డు పోయింది బిడ్డ, నా రేషన్ కార్డు అందరు కరోనా వస్తే రేషన్ బియ్యం పుణ్యానికి సెంటర్ మినిస్టర్ ఇస్తుండ అని తింటే నేను కొనుక్కొచ్చుకొని తిన్నా. నాకు నల్ల కొట్టనీకి వస్తే కొట్టనీయలే బిడ్డ, మస్తు బాధ ఉంది కొడుక నాకు. రెండు సార్లు కాలబెట్టిరు బిడ్డ, బూడిది మిగిలింది. కొలుచుదామని జాగ నారాయణమ్మ ఏడుందని వస్తే జిహెచ్ఎంసీకి వెళ్ళి మామిడి నరసింహరావు వద్దన్నాడు. ఏం చెప్పదు బిడ్డ, ఆన్లైన్లో ఎక్కియాలని వచ్చిర్రు, అసలు వాళ్ళు ఇది చేయనీయలే. అందుకు అస్సలు తట్టుకోలేదు బిడ్డ ఒకసారి మనసు యాదికి వస్తే. ఇల్లు లేదని ఇవాళ మీడియా ద్వారా చెప్పుకుంటున్నా నేను. ఏం చేస్తావమ్మా, ఎంత జ్ఞానం ఉంటే ఉంది, ఉండనికే ఇల్లు లేదు బిడ్డ. ఎవరింట్లో ఉండనిస్తారమ్మా? నా బిడ్డ ఏదో తండ్రి ఉన్నప్పుడు యాభై గజాలు కొనిచ్చిన కాబట్టి అండ్లా తల దాచుకుంటున్నా. నా కొడుకు అయితే లారీ డ్రైవర్ చేసి ఎక్కడ ఉంటాడో ఎక్కడ పోతాడు, ఏం చేస్తావు? అది అమ్మా నా పరిస్థితి. నాకు ఇంకే బాధ లేదు బిడ్డ.
మరి ఇప్పుడు ఉండేది కూతురు దగ్గర అమ్మ?
కూతురు దగ్గర. నా కూతురు దగ్గర ఎన్నాళ్ళు ఉంటాం బిడ్డ? ఎంత ప్లాట్ కొనిచ్చినా మనం ఒక ఇంటి సంసారం ఒక ఇంటి మీద పడితే ఎట్లుంటదమ్మా? భక్తులు వస్తే రానియ. ఒకవేళ దూరంకి వెళ్ళి వస్తే మా ఇంటి పక్క కంజనేయుల గుడి ఉంది, ఆ గుళ్ళే వండుకుంటారు. అంతా స్నాన భుక్తాదులన్నీ ఇక్కడ జరుగుతాయి కానీ అందులో వండుకుంటారు.
జ్ఞానం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు బిడ్డ. జ్ఞానధనాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. జ్ఞానం కావాలని తెల్లని దాకా పొద్దున్న దాకా మాట్లాడుకుంటాం, క్లాసులు పెట్టి చెప్తా నేను వాళ్ళకు. అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు తిననీకేదో తింటాము ఉంటాం, కానీ పండనీకి ఎంత కష్టం అవుతుందమ్మా.
అవును అంతే కదా.
ఏదో మన ఇల్లు ఒక రూము రెండు రూములు నా బిడ్డ ఇల్లు గింతే ఉంది బిడ్డ, అందులో ఉంటాం.
అందులో మీరు మీరు సర్దుకోవడమే కష్టం
కష్టం. ఇక మంచం ఎక్కడా కంచాలు ఎక్కడా ఏం చేస్తామని ఆ గుడి తాళం తీసుకొని ఆయన వాళ్ళు పుణ్యాత్కులు పాపం వాళ్ళు ఇస్తారు. అయ్యో అమ్మగారి తానికి నారాయణ మతానికి చాలా మంది వస్తారని ఆ తాళం ఎప్పుడు అందుబాటులో పెడతారు బిడ్డ నాకు.